పిలుస్తారు. ఓ అంగద, నువ్వు రావణుడి దగ్గరికి వెళ్ళి ఒక్కసారి ఈ యొక్క ప్రాకారం దాటు, దూకు, దూకి లంకాపట్టణంలోకి వెళ్ళిపో. ఎందుకన్నాడు ఈ మాట అంటే, లంకాపట్టణాన్ని కాపలాగాస్తూ నాలుగు వైపులా కూడా ఘోరమైనటువంటి పరాక్రమం కలిగినటువంటి ప్రధానమైనటువంటి మంత్రులు, అలాగే వాళ్ళలే వాళ్లే గూఢచారులుగా పనిచేస్తూ ఉంటారు, పరాక్రమవంతులు అయినటువంటి వాళ్ళని నాలుగు దిక్కులా రావణుడు ఏర్పాటు చేశాడు. ద్వారాలన్నీ బంధించి ఉన్నాయి. లంకాపట్టణంలోకి అనుమతి లేదు ఎవరికి రావటానికి. అసలు ఎవడూ లోపలికి వెళ్ళే ఊహ కూడా చేయలేడు, ప్రయత్నం కూడా అసలు చేయలేరు. అటువంటి లంకాపట్టణం దగ్గర అందరూ బయట భాగాల్లో నిలబడ్డారు. కొన్ని కోట్ల మంది వానరులు, రాముడు, లక్ష్మణుడు, విభీషణుడు అందరూ ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉన్నారు. అంగదుడిని పిలిచి నువ్వు ప్రాకారం దూకు, లంకాపట్టణంలోకి వెళ్ళు, వెళ్ళి రావణుడితో మాట్లాడు, నేను చెప్పినట్లుగా నువ్వు చెప్పు అని రాముడు అంగదుడికి చెప్పాడు. గత్వా సౌమ్య దశగ్రీవం బ్రూహి మద్వచనకపే లంఘయత్వా పురీం లంకాం భయం త్యక్త్వా గతవ్యధః భ్రష్టశ్రీకం గతైశ్వర్యం ముమూర్షా నష్టచేతసం. లంకాపట్టణంలో దూకు, రావణుడి దగ్గరికి వెళ్ళు, రావణుడికి నేను చెప్పినట్లుగా నువ్వు చెప్పు అన్నాడు అంగదుడితో రాముడు. ఋషీణాం దేవతానాంచ గంధర్వాప్సరసాం తథా.